కర్నూలు జిల్లాలోని ఓ సభలో షర్మిల ఆవేదన వ్యక్తం చేశారు. ఆమె ప్రధానంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలపై విమర్శలు చేశారు. ప్రధాని నరేంద్ర మోడీని గాడ్సే లాంటివాడు అంటూ విమర్శించారు. కేంద్ర ఉపాధి హామీ పథకం మొత్తాన్ని పెంచే ఆలోచనలో ఉంది అని తెలిపారు. చంద్రబాబు, జగన్ ప్రభుత్వం ఏపీని అప్పుల లోటులో నెట్టిందని, ఇంకా రాజధాని ఎప్పటి ఏర్పాటు లేకపోవడం వల్ల సమస్యలు కొనసాగుతున్నాయని పేర్కొన్నారు. అధికారంలో లేనప్పుడు ప్రత్యేక హోదా ఇవ్వాలంటూ వాగ్వాదాలు చేసినారని, ఇక అధికారంలోకి వచ్చాక బీజేపీ నేతలకు ప్రయోజనం లభించిందని విధంగా వ్యవహరిస్తున్నారని షర్మిల ఆరోపించారు.
పేద బిడ్డలు చదువుకోవడానికి ఉచితంగానే ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, వన్ నాట్ ఎయిట్ అయితేనేమి, పేద ప్రజలకు లక్షల మందికి ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, ఎంతో మందికి లక్షల ఎకరాలు భూ పంపిణీ అయితేనేమి, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో అద్భుతమైన పథకాలను అద్భుతంగా అమలు చేసి చూపాడు రాజశేఖర రెడ్డి గారు. అలాంటి ఒక పథకమే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొదలైన పథకమే ఈ ఉపాధి హామీ పని. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పని, కరువు పని అని కూడా అంటాం. అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండంగా కాంగ్రెస్ పార్టీ తెచ్చిన ఈ అద్భుతమైన పథకాన్ని మన ఆంధ్ర రాష్ట్రంలోనే అనంతపూర్ జిల్లాలో సోనియా గాంధీ గారు, అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు వచ్చి ఇక్కడే మొదలు పెట్టడం జరిగింది ఈ ఉపాధి హామీ పని. ఆ రోజుల్లో ఎంత అద్భుతంగా జరిగింది అంటే, అసలు కొప్పుల రాజన్న గారు ఇక్కడ ఉన్నారు. ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారి ఆఫీసర్గా పనిచేసిన కొప్పుల రాజన్న గారు ఎన్నో వివరాలు చెప్పారు. ఇక్కడ ఎందుకో మరి మైక్ ఇస్తే చెప్పలేకపోయారు. కొన్ని విషయాలు నేను చెప్తా. అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆఫీసర్గా ఉండి కొప్పుల రాజన్న గారే ఈ ఉపాధి హామీ పనికి విధి విధానాలు అన్ని రూపొందించడం ప్రధాన పాత్ర పోషించిన వారు. ఆ రోజుల్లో గ్రామాలకు వెళ్ళి గ్రామస్తులకు ఏమి కావాలి అని కనుక్కునే విషయంలో చాలా మంది గ్రామస్తులు ఉపాధి హామీ పనిలో మాకు డైరెక్ట్గా పేమెంట్ కావాలి.